Welcome to Kanuka TV. Erragadda division booth committee సమావేశం ఏర్పాటు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు కోసం మనందరం కష్టపడి పనిచేయాలని, రాష్ట్రం మొత్తం ఈ ఎన్నికలపై ఉందన్నారు. మళ్ళీ కేసీఆర్ రావాలి. ముఖ్య అతిథులుగా పాల్గొన్నవారు సునీత లక్ష్మారెడ్డి, మాజీ మంత్రివర్గులు మల్కాజ్గిరి కంటెస్టెంట్ ఎంపీ లక్ష్మారెడ్డి, మూసాపేట్ మాజీ corporator Shravan, Erragadda contested corporator Pallavi Yadav, Erragadda TRS party division అధ్యక్షుడు డి సంజీవ, దాసరి శ్రీకాంత్.
కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మన అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత గారు కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించడం జరుగుతూ ఉంది కాబట్టి వారి గెలిపే ధ్యేయంగా మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. మాగంటి గోపీనాథ్ అన్న మరి మీ అందరికీ సుపరిచితులే. మీరందరూ కూడా మరి ఆయనతో పాటు నడిచినటువంటి వాళ్ళు. మీ కష్ట సుఖాల్లో మన శ్రేయస్సు కోసం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం వారు ఎంతో కృషి చేయడం జరిగింది. వారితో మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మరి లేకపోవడం నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. అయితే ఈ రోజు వాళ్ళ కుటుంబానికి మనం అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మన కేసీఆర్ గారు వారి సతీమైనటువంటి మాగంటి సునీత గారికి టికెట్ ఇచ్చి మరి పంపిస్తా ఉన్నారు కాబట్టి వారి గెలుపు కోసం మనం రాత్రి పగలు కష్టపడాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త నాయకుల పైన ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది ఏంటంటే మనం బీఆర్ఎస్ పార్టీ గెలవాలని ఓటు అడగడమే కాదు, యావత్
లక్ష్మారెడ్డి గారికి, కార్పొరేటర్ శ్రవణ్ గారికి, అలాగే సంజీవ్ గారికి, ముఖ్యంగా మరి పల్లవి మహేందర్ రెడ్డి గారు ఈరోజు ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి వాళ్ళ ఫంక్షన్ హాల్లో ఇక్కడ తనని పిలిచినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరూ తెలుసు బై ఎలక్షన్స్ ఎందుకు వచ్చినాయనేది. మరి మనం అందరం కూడా ఏడు దగ్గర నుంచి వచ్చారు. మీరు ఇప్పుడు ఏడు బూతుల నుంచి వచ్చారు కాబట్టి ఏడు బూతుల వాళ్ళు మీటింగ్ ఏదైనా పెట్టుకుంటే ఎట్లయితే కలెక్టివ్గా పెట్టుకొని ఎక్కడెక్కడైతే చిన్న చిన్న విషయాలన్నీ చిన్న కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మీ బూత్లో.
ఏ ఎలక్షన్స్ పనిచేసింది అన్నది మీకు మంచి ఇది వచ్చే విధంగా, మీ గురించి బాగా చెప్పే విధంగా మేమందరం కూడా రిపోర్ట్ రాస్తాం. ఏ ఎలక్షన్స్ పనిచేసింది అన్నది మీకు మంచి ఇది వచ్చే విధంగా, మీ గురించి బాగా చెప్పే విధంగా మేమందరం కూడా రిపోర్ట్ రాస్తాం. ఏ ఎలక్షన్స్ పనిచేసింది అన్నది మీకు.